Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రత్యేకంగా ప్రతి ఉదయకాలం దేవుడు మనల్ని దర్శిస్తున్న రీతిగానే ఈ ఉదయకాలం కూడా దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధపడుతూ ఉండగా, మన మార్గాలన్నీ దేవుడే సరళం చేస్తూ ఉండగా, ఈ దినము దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి జకరియా గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదో వచనము. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందు ఒకరు కరుణా వాత్సల్యమును కనపరుచుకొనుడి. ఈరోజు దేవుడు మనకు ఒక మంచి మాటను తెలియజేస్తూ ఉన్నాడు. మన భవిష్యత్తు దీవెనకరంగా ఉండాలి అంటే, మన భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, మనము నుంచి మన బిడ్డలు దీవెనకరంగా మార్చబడాలి అంటే ఒకరికొకరు సత్యాన్ని బట్టి తీర్పు తీర్చమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీ బంధువుల విషయంలో కానీ, మీ స్నేహితుల విషయంలో కానీ, మీ విషయంలో కానీ ఏది మంచిదో, ఏది సత్యమో సత్యాన్ని బట్టి మీరు తీర్పు తీర్చాలి. రెండోదిగా ఒకరి యందు ఒకరు కరుణా వాత్సల్యత చూపుకోమని దేవుడే సెలవిస్తూ ఉండగా చూపించమని. ఈరోజు మీరు కరుణ చూపిస్తే అదే కరుణ, అదే దయ మీకు ఇవ్వబడతా ఉంటది. కనుక దేవుడు ఏమని చెప్తున్నాడంటే, క్షమి క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు అంటున్నారు అంటున్నాడు. మీరు ప్రేమించుడి, ఆ ప్రేమ మీకు ఇవ్వబడుతుందని చెప్తూ ఉండగా మీరు మంచి సత్యాన్ని అనుసరించి తీర్పు తీర్చండి, అదే సత్యం మీకు తీర్పు తీర్చే విధంగా దేవుడు చేస్తాడు. రెండోదిగా మీరు కరుణ చూపిస్తూ ఉంటే, ప్రేమ చూపిస్తూ ఉంటే అదే కరుణ, అదే దయ మీకును ఇవ్వబడతా ఉంటది. కాబట్టి మేలు చేయండి, మంచి చేయండి, కరుణతో దయతో కదలండి, సత్యాన్ని బట్టి అనేకులకు తీర్పు తీర్చండి, మంచి చేయండి, మేలు చేయండి. దేవుడు మీ విషయంలో జోక్యం చేసుకొని మీకు మేలు చేయబోతున్నాడు, మీకు మంచి చేయబోతున్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారో వారి పట్ల ఇట్టి కార్యాలన్నీ జరిగించయ్యా. మేలు చేయడానికి, సత్యం చేయడానికి, కరుణ చూపించడానికి, సమస్తము వారు చేయడానికి వారిని వారు సిద్ధపరచుకుంటూ ఉండగా గొప్ప దేవ, నీ కనికరంతో వారి పట్ల కదులయ్యా, కృపతో కదులయ్యా, మేలు చేయండి, మంచి చేయండి. వారి వారిలో మీరుండి అనేకులకు మేలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకొని ప్రయాణం చేస్తున్న వారికి క్షేమము, గర్భఫలం, భూఫలము, పాడి పశువులు, వారికి ఉన్న వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలన్నీ దీవెనకరంగా మార్చయ్యా. ప్రతి ఒక్కరిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. క్షేమాభివృద్ధిని దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు సహాయం చేయండి. ఎంతమంది ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మీకంగా, సేవాపరంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా వారికి రెట్టింపు ఘనత ఆశీర్వాదాన్ని దయచేయన తండ్రి. ప్రభుత్వాన్ని బట్టి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచి ప్రభుత్వాన్ని మాకు సహాయం చేయండి. నీ చిత్తంలో, నీ ఎన్నికలో ఎవరైతే ఉండాలో, ఎవరైతే మాకు ఉంటే మేలో, మాకు మంచో వారిని మీరు ఎంపిక చేసి నీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. అనేక ప్రజలకు మంచి చేయండి. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం తీసుకుంటున్న వారందరూ బ్లెస్ అవ్వాలయ్యా, వారందరూ దీవించబడాలి, వారందరికీ మంచి చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి.
ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చక్కగా స్వీకరించండి, రిసీవ్ చేసుకొని షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు తెలిసిన పది మందికైనా షేర్ చేయండి, బలపరచండి, లైక్ చేయండి, మంచిగా రిసీవ్ చేసుకోండి, మంచి కామెంట్స్ చేయండి. దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుడు మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.